పవిత్ర గంగానది పుట్టు పూర్వోత్తరాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. గంగానది భారతదేశంలోనూ బంగ్లాదేశ్లోనూ ప్రధానమైన నదుల్లో ఒకటి. భారతదేశం ఆర్థిక వ్యవస్థ, చరిత్ర, సంస్కృతి గంగానదితో అవినాభావంగా ముడిపడి ఉన్నాయి. హిందూ మతంలో గంగానదికి ఉన్న ప్రాముఖ్యత అత్యున్నతమైందని చెప్పొచ్చు. గంగమ్మ తల్లి అని, పావన గంగా అని, గంగా భవానీ అని ఈ నదిని హిందువులు స్మరిస్తారు. నీరు అన్న పదానికి సంస్కృతంలో గంగా అన్న పదాన్ని వాడతారు. గంగా నది మొత్తం పొడవు సుమారు రెండు వేల ఐదు వందల పది కిలోమీటర్లు, అంటే దాదాపు పదిహేను వందల యాభై ఏడు మైళ్ళు. గంగా దాని ఉపనది అయిన యమునతో కలిసి విశాలమైన మైదాన ప్రాంతంలో ప్రవహిస్తున్నాయి. సారవంతమైన ఈ గంగా యమునా మైదానం ఉత్తర భారతదేశం, బంగ్లాదేశ్లలో విస్తరించి ఉంది. మొత్తం ప్రపంచ జనాభాలో ఎనిమిది పాయింట్ ఐదు శాతం ప్రజలకు ప్రతి పన్నెండు మందికి ఒకరికి చొప్పున ఈ మైదానం నివాస స్థానం. ఉత్తరాంచల్ రాష్ట్ర పరిధిలోని హిమాలయ పర్వతాలలో Gangotri అనే హిమానీ నదంలో భాగీరథీ నది ఉద్భవిస్తోంది. ప్రవాహ మార్గంలో ఈ నది దేవప్రయాగ వద్ద అలకనంద నదితో కలుస్తుంది. అక్కడి నుంచి దీనిని గంగా అంటారు. కొంత దూరం హిమాలయాలలో ప్రవహించిన ఈ నది హరిద్వారం వద్ద మైదాన ప్రాంతంలో ప్రవేశిస్తోంది. మైదానాలలో ప్రవహించే మార్గంలో గంగానదితో కోసి, గోమతి, శోణ వంటి ఉపనదులు కలుస్తాయి. అన్నింటికంటే పెద్దదైన యమునా నది అలహాబాదు అంటే ప్రయాగ వద్ద గంగానదితో కలుస్తుంది. యమున సాంకేతిక పరంగా గంగకు ఉపనది అయినా యమున చాలా పెద్ద నది కనుక వేరే విధాలుగా ఈ నదిని పరిగణించవచ్చు. గంగతో పాటు యమున కూడా హిందూ మతంలో పవిత్ర స్థానం ఉంది. ఈ రెండు నదుల ఒడ్డున ఉత్తర భారతదేశంలో పెద్దదైన నగరాలు, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఢిల్లీ, కాన్పూర్, అలహాబాద్, వారణాసి, పాట్నా, కోల్కతా వంటివి అలాంటి నగరాలలో కొన్ని మాత్రమే. అలహాబాద్ తర్వాత మరెన్నో నదులతో కలిసి గంగానది మహాప్రవాహంగా మారుతుంది. పశ్చిమ బెంగాల్లో మాల్టా వద్ద మొదటిసారి చీలుతుంది. అక్కడి నుంచి హుగ్లీ నది ప్రారంభమవుతుంది. అంటే గంగానది యొక్క చీలిక ప్రారంభమవుతుంది. విశాలమైన గంగా హుగ్లీ డెల్టా ఇక్కడితో మొదలవుతుంది. కోల్కతా నగరం హుగ్లీ ఒడ్డున ఉంది. ప్రధానమైన గంగానదిని మాల్దా తరువాత పద్మనది అంటారు. ఆచారాల ప్రకారం గంగానది పవిత్రమైంది. పద్మానది బంగ్లాదేశ్లో ప్రవేశించిన తరువాత బ్రహ్మపుత్రా నది చీలికైన జమునా నది పద్మతో కలుస్తుంది. ఆ తరువాత మేఘనా నది కూడా దీనితో కలుస్తుంది. బంగ్లాదేశ్ మైదానాలలో ఈ మహాప్రవాహం అనేకానేకంగా చీలి అక్కడి సుందరవనాలు డెల్టా గుండా ప్రవహించి తరువాత బంగాళాఖాతం సముద్రంలో కలుస్తాయి. ఆచారాల ప్రకారం గంగానది పవిత్రమైంది, పావనం చేసేది. ఒక్కసారి గంగానదిలో స్నానం చేస్తే జన్మజన్మల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, చనిపోయే ముందు గంగాజలం మింగితే స్వర్గప్రాప్తి నిశ్చయమని నమ్మకం. చనిపోయిన తమ కుటుంబీకుల అస్థికలను గంగానదిలో నిమజ్జనం చేయటానికి దూరాదూరాల నుంచి వారణాసికి, గయకు, ప్రయాగకు, ఇతర గంగానదీ తీర్థాలకు వస్తారు. గంగానదీ జలాన్ని ఒక చిన్న పాత్రలో ఇంటిలో ఉంచుకోవడం శుభప్రదమని భావిస్తారు. గంగానదీ తీరాన కుంభమేళ, ఛత్ పూజ వంటి ఉత్సవాలు జరుగుతాయి. కుంభమేళ ప్రపంచంలోనే అతిపెద్ద జనసమూహం కూడుకునే ఉత్సవం. కాశీ అంటే వారణాసి హిందువులకు పరమ పవిత్ర స్థానం. పురాతన గ్రంథమైన ఋగ్వేదంలోని నదీ స్తుతిలో తూర్పు నుంచి పడమర వరకు ఉన్న నదుల పేర్లు చెప్పబడ్డాయి. వాటిలో గంగానది పేరొచ్చింది. ఋగ్వేదం ప్రకారం వీరులారా, మీ వంశగృహం, మీ పవిత్ర స్నేహం, మీ సంపద అన్నీ జాహ్నవి ఒడ్డునున్నాయి. ఇది గంగ గురించి కావచ్చును. ఋగ్వేదం ఋగ్వేదంలో జాహ్నవి గురించి, గంగానదిలోని డాల్ఫిన్ల గురించి రెండు వరుస శ్లోకాలలో ప్రస్తావించారు. పురాతన ఆర్యయుగంలో సింధు, సరస్వతీ నదులకు ఎక్కువ ప్రాధాన్యం ఉండేది అనిపిస్తుంది. వేదాల కాలం నుంచి గంగానది ప్రాధాన్యత పెరిగినట్లుంది. గంగ గురించి, గంగావతరణం గురించి ఆసక్తికరమైన పురాణగాథలున్నాయి. భాగవతంలోనూ, బృహద్ధర్మ పురాణంలోనూ, దేవీ భాగవతంలోనూ గంగను గూర్చి పెక్కు గాథలున్నాయి. జగజ్జనని అంటే అంతర్ధానాంశే నిరాకారైన గంగ బ్రహ్మదేవుని కమండలంలో ఉండేది. ఒకమారు శంకరుడు రాగములాలపించినప్పుడు నారాయణుడు ద్రవీభవించెను. ఆ పరబ్రహ్మ ద్రవమునకు బ్రహ్మదేవుడు తన కమండలాన్ని తాకించగా నిరాకార గంగా జలమయమయ్యెను. శ్రీ మహావిష్ణువు వామనావతారమున త్రివిక్రముడై ఎల్ల లోకములను కొలిచినప్పుడు బ్రహ్మ తన కమండలములోని ఆ నీటితోనే విష్ణుపాదమును కడిగాను. ఆ పాదం నుంచి ప్రవహించున్నదే దివ్యమైన గంగ. సూర్యవంశపు రాజైన సగరునకు వైదర్భి, శైబ్య అని ఇద్దరు భార్యలుండేవారు. శైబ్యకు అంశుమంతుడని కుమారుడు, వైదర్భికి అరవై వేల మంది కుమారులు పుట్టారు. సగరుని అశ్వమేధయాగాన్ని భంగం చేయటానికి ఇంద్రుడు యాగధేరువును పాతాళంలో దాచాడు. ఆ అశ్వాన్ని వెతకడానికి వెళ్లిన సగరుని అరవై వేల మంది పుత్రులు కపిల మహాముని శాపమున భస్మమైపోయారు. వారికి ఉత్తమగతులు లభించాలంటే దివిజ గంగను పాతాళానికి తేవలసి ఉంది. సగరుడు, అతని కొడుకు అసమంజసుడు తపస్సు చేసినా ప్రయోజనం లేకపోయింది. అసమంజసుని కొడుకు అంశుమంతుడు, అంశుమంతుని కొడుకు భగీరథుడు. భగీరథుడు తన తాతలకు ఉత్తమగతులు ప్రాప్తించాలని గంగ కోసం తపస్సు చేశాడు. గంగ ప్రత్యక్షమై, నేను భూమి మీదకి దిగి రావడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ నా దూకుడు భరించగల నాథుడెవ్వరు అని అడిగింది. భగీరథుడు శివుని కోసం తపస్సు చేశాడు. అనుగ్రహించిన శివుడు ద్విజగంగను భువికి రాగానే తన తలపై మోపి జటాజుటల్లో బంధించాడు. భగీరథుని ప్రార్థనతో ఒక పాయను నేలపైకి వదిలాడు. భగీరథుని వెంట గంగ పరుగులు తీస్తూ సాగింది. దారిలో జహ్నముని ఆశ్రమాన్ని ముంచెత్తి జాహ్నవి అయింది. ఆపై సాగరంలో ప్రవేశించి పాతాళానికి చేరి సగరుని పుత్రులకు ఉత్తమగతులను కలుగు చేసింది. పంతొమ్మిదవ శతాబ్దంలో హరిద్వార్ నుంచి కాన్పూర్ వరకు త్రవ్వబడ్డ గంగానది కాలువ, దాని అనేక అనేక పిల్ల కాలువలు ఈ సారవంతమైన మైదానంలో వ్యవసాయానికి ముఖ్యమైన నీటి వనరు. ఉత్తరప్రదేశ్ మైదానంలో ఆర్థిక పరిస్థితి అభివృద్ధికి, హరిత విప్లవానికి ఈ కాలువ ఎంతో దోహదం చేసింది. Ganga స్నానం మరియు Ganga మహిమలు. భారతంలో భీష్ముడు అంపశయ్య మీద ఉన్నప్పుడు ధర్మరాజు కోరికపై భీష్ముడు గంగానది మహిమలు వర్ణించాడు. అవి ఈ క్రింద విధంగా వివరించబడ్డాయి. Ganga, యమున, సరస్వతులు కలిసిన సంగమంలో స్నానం చేసినందువలన కలుగు పుణ్యం యజ్ఞయాగాది దానాదులు చేసిన దానికంటే అధికం. గంగాజలం కొంచెమైనను దేహమునకు సోకిన సకల పాపములు నశించును, స్వర్గం లభించును. నరుని ఎముక గంగానది యందు ఎన్ని సంవత్సరములు ఉండునో అతడు అన్ని సంవత్సరములు స్వర్గమున నివసించును. Ganga స్నానమాచరించిన వారు పరిశుద్ధులొకటియే కాక ఏడు తరముల వారు పరిశుద్ధులగుదురు. గంగాజలం త్రాగినా కలుగు ఫలితం నూరు చాంద్రాయణం చేసిన దానికంటే అధికం. శిరస్సు దేహంలయందు Ganga మృత్తిక అంటే మట్టిని రాసుకుని స్నానమాచరించిన గరుత్మంతుని చూచి పాములు పారిపోయినట్టు పాపములు దూరమగును. ఆధారం లేని జనులకు Ganga ఆధారమగును. దేవతలకు అమృతం వలె మునులకు Ganga ప్రియమైనది. గంగానది తరంగముల నుండి వచ్చిన గాలి దేహమునకు సోకిన పరమానందాన్ని కలిగించుచు పాపములను దూరం చేయును. మరణకాలమందు గంగను తలచిన వారికి మోక్షం లభించును. గంగానది మహిమలు చెప్పుకుని వారికి పాపభయం, రాజభయం, చోరభయం, భూతభయం మొదలైన భయాలు నశించును. Ganga ఎంతయో పుణ్యరాశి అయినందున ఆకాశం నుండి దిగివచ్చినప్పుడు ఈశ్వరుడు తల మీద ధరించాడు. Ganga మూడు లోకములందు ప్రవహించి లోకాల్ని పునీతం చేస్తుంది. భగీరథుడు కపిలముని శాపం వలన భస్మమైన తన పితరులకు మోక్షప్రాప్తి కలిగించటానికి తపమాచరించి బ్రహ్మలోకం నుంచి భూలోకానికి తీసుకొచ్చాడు. గంగానది బ్రహ్మలోకం నుంచి, మేరు రూపుడైన విష్ణువు నుంచి, సూర్యుని నుంచి, చంద్రుని నుంచి, శివుని జటాజూట నుంచి, అలాగే హిమవంతం నుంచి భూమి మీదకు ప్రవహిస్తుంది. Ganga తొలుత vishnu పాదం నుంచి ఉద్భవించింది కనుక గంగను భక్తితో శరణుజొచ్చిన మోక్షం నిశ్చయం. Ganga మహిమను బ్రహ్మాది దేవతలు స్తుతి చేస్తుంటారు. నరులకు గంగానది మహిమను వర్ణించటం సాధ్యం కాదు. తమ వర్ణాశ్రమ ధర్మాలు నిర్వహించుతూ గంగానది మహిమలను మనోవాక్కాయ కర్మల స్మరించు వారికి సకల సౌఖ్యాలు కలుగును. గంగాదేవి ఇతిహాసమును వ్రాసినను, విన్నను, చదివినను సకల వ్యాధులు నశించి పరమ శుభములు కలుగును. సర్వే జనా సుఖినోభవంతు. చూసారా గంగానదికి ఉన్న ప్రాముఖ్యత, విశేషం. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా మాకు అందించటం.